విరాట్, చంద్రకళ వీళ్ళిద్దరూ కూడా రెడీ అయి వస్తారు. ఇక వాళ్ళు రాగానే అక్కడ ఉన్న క్రాంతిని చూసి, రే ఏంట్రా నాన్న బయలుదేరిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే నాన్నని అమ్మ రెడీ చేస్తుంది, కాసేపట్లో వచ్చేస్తారు అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి అయితే, ఏంటి అన్నయ్యని కొత్త డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్తున్నారంట, చాలా మంచి విషయం అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే క్రాంతి అయితే అవును కొత్త డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కామాక్షి అయితే పోనీలేండి అన్నయ్యకి త్వరగా నయమైతే అదే చాలు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి కొత్త డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తున్నారా, ఎలాగైనా సరే వీళ్ళని ఆపాలి, మామయ్య గారికి కానీ నయమైందంటే నా పని అయిపోయినట్టే అని చెప్పి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శాలిని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వెంటనే అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి యాపిల్ అలాగే చాకును తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్ వీళ్ళందరూ కూడా ఆ కొత్త డాక్టర్ దగ్గరకు వెళ్ళాక మామయ్యకు నయమైతే చాలా బాగుంటుంది అని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ అంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉంటారు. ఇంతలో శాలిని వాళ్ళని ఎలాగైనా ఆపాలి అన్న ప్లాన్తో శాలిని అయితే యాపిల్ కట్ చేసుకోవడానికి టేబుల్ దగ్గరకు వస్తుంది. ఇక యాపిల్ కట్ చేయకుండా తన చేతి మీద ఒక్కసారిగా పెద్ద గాయం చేస్తుంది. ఇక తన చేతిని కట్ చేసుకోవటంతో అక్కడ ఉన్న శాలిని ఆ అంటూ ఏడుస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శాలిని ఏమైంది, శాలిని ఏమైంది, ఏది ఇలా చూపించు అని చెప్పి క్రాంతి, విరాట్ వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక శాలిని చేయి కట్ చేయ కట్ అయిపోవడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. యాపిల్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇలా అవుతుందని అనుకోలేదంటూ నటిస్తూ ఉంటుంది.